నమస్తే, welcome to our channel. C M Chandrababu Naidu గారి బృందం దావోస్ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. నాలుగు రోజులు బిజీ బిజీగా కూడా గడిపారు వారు. మరి దీనిపై అయితే వైసీపీ వారు అసత్య ప్రచారాన్ని చేపడుతున్నారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, భారీ పెట్టుబడులే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి బృందం దావోస్ పర్యటనకు వెళ్ళింది. అక్కడ దాదాపు రోజుకు పదిహేను సమావేశాల్లో పాల్గొని అంతర్జాతీయ దిగ్గజాలతో మాట్లాడి రాష్ట్రానికి భారీ పెట్టుబడులకే వారు కృషి చేశారు. ఇదిలా ఉంటే ఈ దావోస్ పర్యటనపై అయితే వైసీపీ అసత్య ప్రచారం చేయడం మొదలుపెట్టారు సార్. గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టి మరి అసలు దావోస్ పర్యటనకు వెళ్ళి ఒత్తి చేత్తో వస్తున్నారు, అసలు పెట్టుబడులే రావట్లేదని ఆయన అంటున్నారు. అసలు అంబటి రాంబాబు చూసుకున్నట్లయితే ఓ ట్వీట్ చేశారు, దావోస్ పర్యటనకు వెళ్ళిన ఖర్చు ఎంత, పెట్టుబడులు ఎన్ని వస్తున్నాయి అంటూ వీళ్ళు అంటున్నారు. సార్ ఏంటి సార్ దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
నేను ఏదో అసత్య ప్రచారం అని అన్నావు. ఏనాడు సత్యాలు మాట్లాడిన వాళ్ళు ఇలా కొత్తగా అసత్య ప్రచారం చేయటం ఏంటి? వైసీపీ నాయకులు సత్యాలు మాట్లాడంగా ఎప్పుడన్నా విన్నావా? వింటే నాకు ఒకటి చూపించు. ఇంకొకటి ఏంటంటే అసలు పెట్టుబడుల గురించి, పరిశ్రమల గురించి వైసీపీ నాయకులు మాట్లాడటం చాలా కామెడీగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మాట్లాడింది ఎవరన్నో అంబటి రాంబాబు కదా. అంబటి రాంబాబు గురించి ఒక కామెంటు, పోలవరం ప్రాజెక్ట్ నాకు ఇంకా అర్థం కాలేదని నెత్తికొక్కున్నాడు ఆయన. పోలవరం ప్రాజెక్ట్ అర్థం కానటువంటి వ్యక్తి దావోస్ పర్యటనలో కంపెనీలు పెట్టుబడులు ఎలా వస్తాయనే విషయం ఎలా తెలిసి ఉంటుందని నేను అనుకుంటాను. ఇక గుడివాడ అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ గురించి చెప్పాలంటే చలి ఎక్కువ ఉంటుంది, మైనస్ డిగ్రీలో ఉంటుంది, అందుకే దావోస్ వెళ్ళట్లేదు అని చెప్పేసి చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ప్రశ్నించడం అంటే కామెడీగా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గుడివాడ అమర్నాథ్ గారు ఒకసారి దావోస్ వెళ్ళారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన, పరిశ్రమల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి హోదాలో ఈయన వెళ్ళి ఆయనంతాడు వెరీ లెంతీ క్వశ్చన్స్ అడుగుతున్నారు అక్కడ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అంటే అక్కడ పరిశ్రమ అధిపతులు, పారిశ్రామికవేత్తలు అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పటం రాక తర్వాత సంవత్సరం నుంచి దావోస్ వెళ్ళటం మానేశారు వీళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు అందులోనూ పర్టికులర్గా గతంలో చలేస్తుంది కాబట్టి నేను దావోస్ పోలేకపోయానని చెప్పిన గుడివాడ అమర్నాథ్, పోలవరం ప్రాజెక్టే నాకు అర్థం కాలేదని చెప్పిన అంబటి రాంబాబు ఇవాళ దావోస్ పర్యటన గురించి చంద్రబాబు గారి గురించి కామెంట్ చేయటం అనేటువంటిది విచిత్రకరమైన పరిణామం. సరే, దావోస్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? నాలుగు రోజుల పాటు పదిహేను మీటింగ్స్లో పాల్గొన్నారు. బ్రాండ్ ఏపీని ప్రమోట్ చేసే పనులు వాళ్ళు చేశారు. అమరావతి గురించి చెప్పారు, ఏ ఏ టెక్నాలజీకి మేము ఇచ్చే ఇంపార్టెన్స్ చెప్పారు, డ్రోన్ క్యాపిటల్గా మేము ఎలా మార్చాలనుకుంటున్నామని చెప్పారు.
అవును
సో ఎలక్ట్రికల్ కార్ల కంపెనీకి, తర్వాత గ్రీన్ ఎనర్జీకి, గ్రీన్ అంటే రాబోయే కాలంలో ఇంపార్టెన్స్ ఏ రకంగా ఉండబోతుందో, మా ప్రభుత్వం కంపెనీలకి మా పారిశ్రామిక విధానం ఏ రకంగా ఉండబోతుందో చెప్పారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఎంత దూరదృష్టి అంటే అండి, వెళుతూ వెళుతూ కూడా చెప్పాడు, నా టార్గెట్ ఇయ్యాల రేపు కాదు, రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో గుర్తింపు తీసుకొచ్చి పెట్టడం అనేటువంటిది. ఒకనాడు ఛాలెంజ్ విసిరాడు ఆయన, హైదరాబాదు ప్రపంచ పటంలో రెండు వేల ఇరవై నాటికి పెడతానని ఛాలెంజ్ విసిరాడు ఒకనాడు. అప్పుడు కామెడీ చేశారు, ఎప్పుడో ఇరవై సంవత్సరాల ముందే, అంటే రెండు వేల సంవత్సరంలోనే ఈ విజన్ ట్వంటీ ట్వంటీ ఏంటన్నారు. కానీ ఆయన చేసి చూపించారుగా, కళ్ళ ముందు కనపడుతుంది హైదరాబాద్ నగరం.
అవును సార్.
సో రెండు వేల నలభై ఏళ్ళు కూడా చేసి చూపిస్తారు ఆయన. చేసి చూపించగల సమర్థత ఉంది అన్నది ప్రూవ్డ్ ప్రూవ్డ్ ఫ్యాక్టర్ అది. కాబట్టి ఆ విజన్ని ప్రకటించిపోయారు, ఆ విజన్ అక్కడ చెప్పొచ్చారు. రెండోది, పరిశ్రమలకి పెట్టుబడులకి చంద్రబాబు నాయుడు బ్రాండు, పారదోలటానికి జగన్మోహన్ రెడ్డి బ్రాండ్. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని కంపెనీని పారదోరాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు కాకినాడ పోర్టును ఆక్రమించుకున్నాడు అనేది చాలా క్లియర్ కదా, అయిపోయింది కదా. తర్వాత గల్లా జయదేవ్ గారి కంపెనీని పారదోరాడు అనేది క్లియర్ కదా. మురళీమోహన్ గారి కంపెనీని పారదోరాడు అనేది క్లియర్ కదా. వైజాగ్ నుంచి అదానీ డేటా సెంటర్ని పారదోరాడు అనేది క్లియర్ కదా. ఒక్క కంపెనీ అంటే ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక్క కంపెనీ వచ్చింది చూపించండి నాకు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న కంపెనీ కాదు నేను అడిగేది. బయట నుంచి ఒక పారిశ్రామికవేత్త, ఇంటర్నేషనల్ స్థాయి ఉన్నోడు, నేషనల్ స్థాయి ఉన్నోడు, ఒక పెద్ద పారిశ్రామికవేత్త, ఒక పెద్ద పెట్టుబడి, ఒక వంద ఉద్యోగాల కల్పన గురించి చెప్పండి నాకు. పైగా వైజాగ్లో ఇండస్ట్రియల్ సదస్సు పెట్టాడు. పెట్టి ఎవరు కూర్చోబెట్టాడు అక్కడ? వైసీపీ సోషల్ మీడియా టీంలో పనిచేసే వాళ్ళకి కోర్టు వేపించి వీళ్ళే ఇండస్ట్రియలిస్టులను కూర్చోబెట్టాడు. ఇవాళ వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీల గురించి మాట్లాడుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసిన వ్యక్తులు వీళ్ళు కదా.
అదే సార్.
రాజధాని లేకుండా చెయ్యాలని కుట్ర చేసిన వాళ్ళు వీళ్ళు కదా. కేవలం మౌలిక సదుపాయాలు కూడా, అంటే కనీసం రోడ్డు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేకుండా చేసిన వ్యక్తులు వీళ్ళు కదా.
సార్ ఇంకొకటి, గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్రానికి రావాల్సిన మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఏదైతే జిందాల్ కంపెనీ పెట్టుబడులు పెడదామనుకుందో అది చంద్రబాబు గారి వల్లే పోయింది, రాష్ట్రానికి రాలేదు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల కాలంలో జిందాల్ ఎందుకు పెట్టుబడి పెట్టలేదు? అసలు జిందాల్ పెట్టుబడి పెడదాం అనుకున్నాడా? పెడుతున్నా అనే పేరుతో తన మీద ముంబైలో నమోదైన కేసు నుంచి రక్షించుకుందాం అనుకున్నాడా? కడపలో జిందాల్ స్టీల్ ఫ్యాక్టరీ పేరుతో పెట్టుబడి పెడుతున్నానే పేరుతో జగన్కు ఒక టాస్క్ అప్పు చెప్పాడు. ఏంటి ఆ టాస్క్ అంటే, ముంబైలో ఒక హీరోయిన్ జిందాల్ మీద కేసు పెట్టింది, నన్ను అత్యాచారం చేశాడు, నా మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఒక కేసు పెట్టింది. ఆ కేసుని గనక తీసేపిస్తే నీ కడపలో పెట్టుబడి పెట్టి నీకే అప్పచెప్పిస్తా కంపెనీ అని ఒప్పందం జగన్మోహన్ రెడ్డికి జిందాల్కి.
Okay sir.
ఆ దానికోసం అని చెప్పేసి లేని కేసును క్రియేట్ చేసి కేసు పెట్టకముందే ముంబై వెళ్ళి ముంబైలో ఆ హీరోయిన్ అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ జైల్లో పెట్టి ఆమెని ఆమె కుటుంబాన్ని, మళ్ళీ ఆమె ఆమె కుటుంబం ఏంటనుకున్నావు, ఆమె ఒక డాక్టరు, ఆమె ఒక యాక్టరు, అంటే మల్టీ టాలెంటెడ్. వాళ్ళ మదరు ఆర్బీఐ రిటైర్డ్ మేనేజరు, అంటే దేశాన్ని సర్వీస్ చేసిన కేంద్ర ప్రభుత్వ రంగంలో సంస్థల్లో పనిచేసినటువంటి ఆఫీసర్ ఆమె. తర్వాత వాళ్ళ ఫాదరు నావీ, అంటే దేశానికి సర్వీస్ చేసేటువంటి కుటుంబాన్ని వేధించేసి ఆమెను వేధించేసి ఆ అమ్మాయి ఈ కేసు వాపసు తీసుకుంటా అన్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో పెట్టబడి ఫేక్ కేసును వాపసు తీసుకొని ఆమెను వేధించాడు. ఇలా కేసు నడుస్తుంది. మళ్ళా జిందాల్ పెట్టుబడి గురించి వీళ్ళు మాట్లాడుతున్నారంటే కామెడీగా లేదు, హాస్యాస్పదంగా లేదు. జిందాల్తో వైసీపీకి పెట్టుబడి పెట్టించుకున్నారేమో, జిందాల్తో జగన్మోహన్ రెడ్డికి పెట్టుబడి పెట్టించుకున్నారేమో, జిందాల్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడి పెట్టించలే. పైగా జిందాల్ ద్వారా రాష్ట్రం యొక్క పరువును తీశారు. ఒక అమ్మాయిని ప్రభుత్వమే వేధించడం, సహజంగా నీ మీద ఎవరైనా వేధింపులు పాల్పడ్డారనుకోమ్మా, నువ్వెవరు చెప్తావు? పోలీసులు చెప్తావు, ప్రభుత్వాన్ని చెప్తావు, అంతే కదా. కానీ పోలీసులు నిన్ను వేధించారనుకో, పోలీసు ప్రభుత్వమే నిన్ను వేధించమని చెప్పిందనుకో, ఎలా ఉంటుంది నీకు? ఎవరు చెప్పుకోగలవు? కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జిందాలు మీద పెట్టిన కేసు కోసం ప్రభుత్వమే వేధింపులు ఎదిగింది, పోలీసులే వేధించారు. నిజంగా ఇది ఎక్కడ జరగదేమో, ఆంధ్రప్రదేశ్లోనే జరిగిద్దేమో. సో ఇలాంటి వాళ్ళంతా వచ్చి మాట్లాడుతుంటే అది హాస్యాస్పదంగా ఉంటుంది. ఎనీవే, ఒకటి మాత్రం వాస్తవం, చంద్రబాబు నాయుడు గారు గురించి కొత్తగా నేను చెప్పగలిగింది ఏం లేదు. హైదరాబాద్ కళ్ళ ముందు కనపడుతుంది, అమరావతికి పడుతున్న పునాదులు కళ్ళ ముందు కనపడుతున్నాయి, బీపీసీఎల్ లక్ష కోట్ల పెట్టుబడి కళ్ళ ముందు కనపడుతూ ఉంది, టీసీఎస్ కంపెనీ వైజాగ్లో కళ్ళ ముందు కనపడుతూ ఉంది, హెచ్సిఎల్ కంపెనీ అమరావతిలో కళ్ళ ముందు కనపడుతూ ఉంది. కళ్ళ ముందు కంపెనీలు కనపడుతున్నా కళ్ళు లేని కబోదుల్లా ఉన్నటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలమమ్మా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.